నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక పరిచయం లేని ఐపీఎస్ ఆఫీసర్ పేరు చెప్పవలసి వస్తే సజ్జనార్ ఐపీఎస్. మరి సజ్జనార్ ఐపీఎస్ గతంలో పోలీస్ శాఖలో రకరకాల పదవులు సక్సెస్ఫుల్గా నిర్వహించి ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా ఆయన సేవలు అందించి ఆర్టీసీని కొంత లాభాల బాటలో ప్రయాణించటానికి రకరకాల విధాలుగా శత విధాలుగా ఆయన ప్రయత్నించి సక్సెస్ అయిన విషయం మనం చూసాం. అయితే రీసెంట్గా సజ్జనార్ ఐపీఎస్ హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి ఇప్పుడు సజ్జనార్ పేరు ఎందుకు మనం తలుచుకోవాల్సి వస్తుంది అంటే, ఈ Sajjanar I P S police commissioner of Hyderabad ఈ మధ్యకాలంలో just one or two days back ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, యూట్యూబర్స్ కొంతమంది సోషల్ మీడియాని ఆసరాగా చేసుకొని న్యూ వ్యూస్ కోసం, లైక్స్ కోసం, ఇన్కమ్ కోసం అక్రమ మార్గాలు పట్టి చెయ్యకూడని పనులు చేసి సమాజానికి పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకుంటున్నారు, తస్మాత్ జాగ్రత్త అని తీవ్రంగా వార్నింగ్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, సోషల్ మీడియా లేదా యూట్యూబర్స్ కొంతమంది మరి కొంత అదుపు తప్పి వాళ్ళ కేవలం ధన సంపాదనే ధ్యేయంగా, లక్ష్యంగా, అదే సంకల్పంతో ఏ పడితే ఆ న్యూస్ చేయటం, అంటే చెయ్యకూడని, యూట్యూబ్లో చూపించకూడని అంశాలను కూడా చూపిస్తూ కేవలం వ్యూస్ కోసం, లైక్స్ కోసం, ఇన్కమ్ కోసం రకరకాల జిమ్మిక్కులు చేస్తూ క్రెడిబిలిటీ లేకుండా కూడా యువతని చెడదారిన పట్టించే విధంగా, మిస్గైడ్ చేసే విధంగా ఈ యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది ప్రవర్తిస్తున్న తీరు మరి సజ్జనార్ గారు ఆయన ట్వీట్లో కొన్ని వీడియోస్ డిస్ప్లే చేశారు. దాని సారాంశం ఏంటంటే, కొంతమంది యూట్యూబర్స్ చిన్న పిల్లల్ని, అంటే పది సంవత్సరాల వయసు కంటే ఆ రేంజ్లో ఉన్న అమ్మాయిల్ని, అబ్బాయిల్ని మరి రకరకాల ఇంటర్వ్యూస్ రూపంతో ఆ అమ్మాయిల్ని అబ్బాయిల్ని కలిపి కూడా ఇండివిజువల్గా ప్లస్ ఇద్దరిని కలిపి, అంటే ఆ ఏజ్లో చేయవలసిన ఇంటర్వ్యూస్ కాదవి, రకరకాల ప్రేమ, రకరకాల అంశాల మీద ఆ ఏజ్లో పిల్లలకి మనం ఇచ్చే సందేశం అది కాదు కదా. ఒక ఇన్స్పిరేషనల్, ఒక మోటివేషనల్, ఒక ఉత్ప్రేరకమైన ఒక వ్యక్తిని పిల్లలకి పరిచయం చేసి ఆ పిల్లలు ఆ బాటలో నడిచి సక్సెస్ కావాలి. ఆ రకంగా మనం యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమాజానికి ఉపయోగపడే కంటెంట్ చేయాలి తప్ప మరి ఆ చిన్న పిల్లల్ని వాడుకొని వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ద్వారా సమాజానికి మనం ఇవ్వకూడని మెసేజ్ ఇచ్చి దానివల్ల యువత చెడుదారి పట్టడానికి ఆస్కారమైనటువంటి కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ మీద సజ్జనార్ ఐపీఎస్ సార్ విరుచుకుపడ్డారు ట్వీట్ ద్వారా. ఆయన ప్రస్తావించిన అంశాలు ఏంటంటే, ఆయన కొన్ని వీడియోస్ని వెలుగులోకి తీసుకొచ్చారు. మరి చిన్న చిన్న tenth class ten ten years ఉన్న వయసు అమ్మాయి అబ్బాయిలతో ప్రేమ రకరకాల అంశాల మీద వీడియోలు తీసి వెలుగులోకి తీసుకొస్తే ఆయన ఏమంటారంటే, సమాజాన్ని పిల్లల్ని మరీ ముఖ్యంగా ఇటువంటి వా వీడియోస్ వల్ల చెడుదారి పట్టే అవకాశం ఉంది ఒకటి. రెండోది ఏంటంటే, ఇది చైల్డ్ ఎక్స్ప్లాయిటేషన్ కూడా ఖచ్చితంగా ఆ యాక్ట్ కింద కూడా నేరపూరితమైన చర్యగా దీన్ని కఠినమైన నేరపూరిత చర్యగా ఆయన ప్రస్తావిస్తూ వచ్చారు. ఇంకొక అంశం ఏంటంటే, ఇది it attracts POCSO act, prevention of sorry it attracts POCSO act అంటే ఈ చిన్నపిల్లల మీద అఘాయిత్యాల యాక్ట్ ఏదైతే ఉందో పోక్సో యాక్ట్, ఆ యాక్ట్ కూడా అట్రాక్ట్ అవుతుంది. దాంతో పాటుగా జువైనల్ జస్టిస్ యాక్ట్ అది కూడా అట్రాక్ట్ అవుతుంది. పిల్లల్ని ఈ విధంగా మభ్యపెట్టి వాళ్ళ మీద ఇటువంటి చేయకూడని వీడియోలు చేసి సమాజంలోకి వదిలేసి పిల్లల భవిష్యత్తుతో నాశనం చేసే కార్యక్రమంగా దీన్ని ఆయన అభివర్ణించారు. అంతేకాకుండా మరి ఇటువంటి వీడియోస్ చేసే యూట్యూబర్స్ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని ఆయన తీవ్రమైన వార్నింగ్ కూడా ఇచ్చారు. దాంతోపాటుగా చాలామందికి తల్లిదండ్రులకి సమాజానికి ఒక సందేశం ఏంటంటే, ఇటువంటి వీ యూట్యూబ్స్ పిల్లలను ఉపయోగించి పిల్లలని యూటిలైజ్ చేసుకొని పిల్లల మీద చేయకూడని ఇంటర్వ్యూస్, చేయకూడని కంటెంట్, సబ్జెక్ట్ మీద వీడియోస్ చేసి పిల్లల భవిష్యత్తుతో జీవితాలతో ఎఫెక్ట్ అయ్యే విధంగా వచ్చే వీడియోస్ మీద జాగ్రత్తతో ఉండాలి. అటువంటి ఎక్కడన్నా ఎవరన్నా చూసినా తీసినా అది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన one nine three zero one nine three zero నంబర్కి వెంటనే ఫోన్ చేసి చెప్పమని సజ్జనార్ ఐపీఎస్ గారు సలహా ఇచ్చారు. దాంతోపాటుగా మరి అవసరమైతే నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇటువంటి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వండి. ఇటువంటి సమాజానికి నష్టం కలిగించే సోషల్ మీడియా వేదికగా ఈ యూట్యూబ్ వాళ్ళు చేస్తున్న వికృతమైన చేష్టల్ని అరికట్టండి, జాగ్రత్తగా ఉండండి, అలర్ట్గా ఉండండి, సమాజానికి ఉపయోగపడే వీడియోస్ చేయండి, పిల్లల్ని చైతన్యవంతం చేసి మోటివేషనల్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ మాత్రమే చేయండి. ఇటువంటి అన్నిటినీ అడ్డ అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సజ్జనార్ ఐపీఎస్ గారు అభిప్రాయపడ్డారు. సుదీర్ఘమైన ట్వీట్ చేశారు. మనం కూడా ఒక సామాజిక బాధ్యతగా భావించాలా, ప్రతి ఒక్కరూ వీడియోస్ చేసేవారు సమాజానికి ఉపయోగపడే మాత్రమే చేయాలి కంటెంట్ని. ఇటువంటి అసాంఘికమైన వీడియోస్ చేసి ప్రజల మీద రిలీజ్ చేయవద్దు అనేది సజ్జనార్ గారి ఆలోచన. నేను కూడా దాన్ని పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడన్నా ఎవరైనా ఇటువంటి గమనించినట్టయితే దయచేసి దాన్ని ఆపేసే ప్రయత్నం చేయక చేయండి. ఎంకరేజ్ చేయొద్దు ఇటువంటి వీడియోస్. మీకు వీలైతే, చేతనైతే, అవకాశం ఉంటే ఇన్స్పిరేషన్ చేయండి, పిల్లలకి స్ఫూర్తినివ్వండి. అంటే పిల్లలు భావి తరాల్లో సక్సెస్ అవ్వటానికి ఒక స్ఫూర్తిదాయకమైన వ్యక్తిని తీసుకొని అటువంటి జీవిత కథల్ని, యథార్థ కథల్ని, యథార్థమైన ఇన్సిడెంట్స్ని చిన్నపిల్లలకి చెప్పే ప్రయత్నం చేస్తే దాన్ని ఆదర్శంగా తీసుకొని పిల్లలు భావి భారత ప్రగతి రథచక్రాల్లాగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు. అంతే తప్ప చెడు మార్గం పట్టే విధంగా, పిల్లల మీద ప్రభావితం చెడుగా చూపే విధంగా ఏ యూట్యూబర్సు, ఏ సోషల్ మీడియా వాళ్ళు దయచేసి వీడియోస్ చేయకండి. సమాజాన్ని ఉపయోగపడే వీడియోస్ మాత్రమే చేయాలా. ఏది పడితే అది డంప్ చేసి వ్యూస్ కోసం, లేకపోతే పేరు కోసం, పైసల కోసం ఇటువంటి సోషల్ మీడియా, యూట్యూబ్ అనే మార్గాన్ని ఎంచుకొని ఈ ఈ స్పాయిల్ చేసే కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో ఆపాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మనం కోర్టు వాళ్ళు కూడా, సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చాలా సందర్భాల్లో సోషల్ మీడియా ప్రభావం సమాజం మీద చాలా ఎక్కువ ఉంది. కాబట్టి సోషల్ మీడియా యూట్యూబర్స్ కానీ ఎవరన్నా కానీ కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా చేయొద్దు. మరి ఇంకొక అంశం కూడా మనం పరిశీలించినట్టయితే యూట్యూబర్స్ అట్లానే చేస్తున్నారు. అందులో కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా నోటికి అద్దు అదుపు లేకుండా చేతికి ఏది వస్తే అది రాసేస్తున్నారు. అది కూడా సభ్యత సంస్కారం లేకుండా ఉన్నాయి. ఈ పరిస్థితులన్నీ మనం గమనించినట్టయితే దయచేసి ఒక ఆదర్శప్రాయంగా ఉండేటట్టు, సమాజానికి మంచి జరిగేటట్టు, సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చేటట్టుగా ఈ యూట్యూబర్స్ కానీ సోషల్ మీడియా కానీ వీడియోస్ సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఉండాలి తప్ప స్పాయిల్ చేసేటట్టుగా ఉండకూడదు అనేది సజ్జనార్ ఐపీఎస్ గారు ఇచ్చిన ట్వీట్ సారాంశం. అయితే నేను కూడా గమనించిన అంశాలతోటి నేను చాలా సందర్భంలో మన ఛానల్లో ప్రజా సంక్షేమమైన సామాజిక మాధ్యమాల మీద లేదా ప్రజలకు ఉపయోగకరమైన ఇన్స్పిరేషనల్గా ఉండే, మోటివేషనల్గా ఉండే సక్సెస్ఫుల్ స్టోరీస్ ఎన్నో సందర్భాల్లో మనం వీడియోస్ చేసుకున్నాం. అలా సమాజానికి ఉపయోగపడే విధంగా యూట్యూబర్స్ సోషల్ మీడియాని వేదికను ఉపయోగించుకోవాలి తప్ప స్పాయిల్ చేసి పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకునే విధంగా చెయ్యకూడదు అని మనస్ఫూర్తిగా సజ్జనార్ గారిని అభినందిస్తూ శభాష్ సజ్జనార్ ఐపీఎస్. ఆయన ఆదేశాలని పాటించండి. సమాజాన్ని మెరుగైన సమాజం రూపుదిద్దటంలో యూట్యూబర్సు, సోషల్ మీడియా ఉపయోగపడాలి అనేది నా ఉద్దేశం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.